Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్దాం. మరి కువైట్లో ఒక దినార్కు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల డెబ్బై ఐదు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే వెయ్యి రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే మూడు దినాల నాలుగు వందల ఐదు యాభై ఒక్క పిలుసు అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై నాలుగు దినాల ఐదు వందల పది పిలుసు, ఇరవై వేల రూపాయలకైతే కనుక అరవై తొమ్మిది దినాల ఇరవై పిలుసు, ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట మూడు దినాల ఐదు వందల ముప్పై పిలుసు, నలభై వేల రూపాయలకైతే కనుక నూట ముప్పై ఎనిమిది దినాల నలభై పిలుసు, యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై రెండు దినాల ఐదు వందల యాభై పిలుసు. అదే లక్ష రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే మూడు వందల నలభై ఐదు దినాల వంద పిలుసు అయితే చెల్లించాలి. ఇది కువైట్లో దినార్ విలువ. నిన్న కువైట్లో ఒక దినార్కు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల నలభై ఆరు పైసలు అయితే ఉండగా, నిన్నటికి ఈ రోజుటికి ముప్పై పైసలు అయితే పెరిగి ఈరోజు కువైట్లో దినార్ రేటు అయితే కనుక ఒక దినార్కు వచ్చి రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయల డెబ్బై ఐదు పైసల వద్ద అయితే స్థిరపడింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ దినార్ విలువ తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.